Hi, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను meeshoలో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. అంటే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అదంతా నేను ఇప్పుడు చూపిస్తాను. అంటే ఎక్కువేం తీసుకోలేదు, ఒక 4 ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది చూపిస్తాను. ఇవి నేను ఏమైనా గార్డెన్లో వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తూ ఉంటాను కదా, సో ప్లేట్లు ఏం లేవన్నమాట. మీరు చూస్తూ ఉండొచ్చు కదా, నేను కవర్లో వేసుకొని వస్తూ ఉంటా. సో పనికొస్తుందిలే అన్నట్టుగా నేను ఇవి తీసుకున్నాను. ఇవి మొత్తం నాకు 3 వచ్చాయన్నమాట. ఫస్ట్ ఇది కొంచెం చిన్నగా ఉంది, ఆ తర్వాత కొంచెం పెద్ద సైజు, అండ్ ఇది కొంచెం, ఇలా మొత్తం 3 వచ్చాయి. ఇది నాకు 200 అలా, అంటే ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదనమాట. ఇది నేను 1 వీక్ అలా అయ్యింది పెట్టి కూడా, బట్ ఇంకా ఈ మధ్య వీడియోస్ చేయడానికి నాకు అవ్వలేదు. సో అందుకే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. అంటే మనం పెట్టిన ప్రైస్కి నాకు చెప్పాను కదా 200 ప్లస్ అలా ఉండింది. పర్వాలేదు, మరీ అంత గట్టిగా కూడా ఏం లేదనమాట, పర్వాలేదు అనిపించింది నాకు. సో చెప్పాను కదా నాకు గార్డెన్లో వెజిటేబుల్స్ అవి ఏమన్నా కట్ చేసుకొని తీసుకొని రావడానికి కొంచెం ప్లేట్స్ ఏం లేవన్నమాట. ఇంక అందుకు నేను ఇది ఆర్డర్ పెట్టాను. సో చూద్దాం ఎలా వర్క్ అయిద్దో లేదో అనేసి. దీనికి మనకి ఇది ఫ్రీగా ఇచ్చారు. నాకు యాక్చువల్గా ప్రోడక్ట్ కొనేటప్పుడు అందులో లేదనమాట. మనకి పీలర్ ఉంటుంది కదా, సో పీలర్ ఇచ్చారనమాట. ప్రోడక్ట్ ఆర్డర్ చేసేటప్పుడు ఇది నాకు ఏమీ కనిపించలేదు అప్పుడు, బట్ ఆర్డర్ వచ్చిన తర్వాత చూసాను అనమాట ఇందులో ఉండింది. సో ప్రోడక్ట్ అయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. మరి అంత స్ట్రాంగ్గా కూడా అయితే ఏం లేదు, యావరేజ్ బాగానే ఉంది. అంటే మనం పెట్టిన ప్రైస్కి 200కి 3 వచ్చాయి, ప్లస్ ఇది కూడా వచ్చింది. ఇది ఒక్కటే నేను బయట కొన్నాను, మీకు చూపిస్తా. 72 రూపీస్ తీసుకున్నారనమాట. చూపిస్తాను ఆగండి మీకు కూడా. అది చెప్పాను కదా, ఇది నేను బయట షాప్లో తీసుకున్నాను. అంటే ఇది వస్తుంది అని నాకు తెలీదు, సో అందుకు నేను బయట షాప్లో తీసుకున్నాను అనమాట. ఇది నాకు 72 రూపీస్ పడింది. కనిపిస్తుందా? సో ఆ లెక్కను చూస్తే ఇది పర్వాలేదు అనిపించింది. 200కి అదే 250 అలా మొత్తం వచ్చింది అంటే నాకు ప్రైస్ అయితే పర్వాలేదు అనిపించింది. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక చేయొచ్చు, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. సో సెకండ్ ఇది చూద్దాం. ఇవి గ్లాస్ జార్స్ అనమాట. అంటే ఏమైనా పచ్చళ్ళు అలా పెట్టినప్పుడు బాగుంటుందిలే అన్నట్టుగా తీసుకున్నా. యాక్చువల్గా ప్లాస్టిక్ బాటిల్స్లో లేకుంటే ప్లాస్టిక్ బాక్సెస్లో పెడితే స్మెల్ వస్తూ ఉంటుంది కదా పచ్చడి. సో మళ్ళీ స్టీల్ బాక్స్లో పెడితేనేమో కొంచెం తుప్పు పట్టినట్టుగా అలా అవుతుంది అన్నట్టుగా నేను ఎందుకులే అనేసి ఇవి ఆర్డర్ చేశాను. ఇవి ఒక్కొక్కటి మనకి 1000 ml అనమాట. దీని ప్రైస్ కూడా నేను చూసి మెన్షన్ చేస్తాను. సో వీటికి మనకి లిడ్లు కూడా ఇచ్చారు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. నేను పైన చేస్తున్నాను, చూస్తున్నారు కదా.
ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. నేను పైన కనిపిస్తుంది కదా, సేమ్ ఎలా అయితే వచ్చిందో అంతే బాగుందన్నమాట. ఎంత నేను చూసినప్పుడు ఎలా అయితే ఉందో ఫోటోలో, సో అలాగే ఉంది. ప్యాకింగ్ కూడా చాలా సేఫ్గా, మొత్తం కింద పైన మొత్తం అంతా మనకి థర్మాకోల్ ఇచ్చారనమాట. ఇంకా అందులో ఇవి పెట్టి ఇలా సేఫ్గా ఇచ్చారు. సో లిడ్స్కి కూడా పేపర్ మొత్తం చుట్టి అలా పెట్టారు. సో సేమ్ అలానే ఉందన్నమాట. ఇంకా పనికొస్తుందిలే అన్నట్టుగా నేను ఇవి తీసుకున్నాను. ఇవి మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అదైతే కొంచెం అదే చెప్పాను కదా ప్రైస్కి తగ్గట్టు ఉంది అని. ఇది మాత్రం అసలు అద్దరిపోయింది, నాకు భలే నచ్చింది ఇదైతే. అండ్ ఇప్పుడు థర్డ్ది చూపిస్తా. ఇది యాక్చువల్గా నేను కొంచెం పెద్ద సైజ్ వస్తుంది అనుకున్నా, అంటే మనం ఏమైనా పచ్చళ్ళ డబ్బాలు అలాంటివి కింద పెట్టకుండా దీని మీద పెట్టుకోవడానికి అన్నట్టుగా ఇది నేను ఆర్డర్ చేశాను. కానీ ఇది ఎలా ఉందంటే కొంచెం చిన్న సైజులో ఉంది, ఇది కొంచెం పెద్దగా వస్తుంది అనుకున్నా. సో చూద్దాము, అదే నేను ఆలోచిస్తున్నా. దట్టు నాకు కిచెన్లో కూడా కొంచెం ప్లేసే ఉండింది, సరిపోతుందిలే అనేసి చూస్తున్నా. ఇంకా ప్రొడక్ట్ అయితే బాగానే ఉంది, ప్లేస్ తక్కువగా ఉన్న దాంట్లో అయితే ఇది సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఫోర్త్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసరికి మనం ఆనియన్స్ లేకుంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి పెట్టుకోవచ్చు. సో ఇది ఇంకా నేను సెట్ చేయలేదు, సెట్ చేయాలి. మనకి వాళ్ళే ఇవి ఇచ్చేసారు. సో ఇవి ఇచ్చేసారనమాట. సో ఇంకా సెట్ చేసేయడమే చేయాలి తర్వాత నేను. ఇలా మనకి 3 ఇచ్చారు, ఇలా వస్తుంది, ఈ హైట్కి వస్తుంది అనుకుంటా మేబీ. సో ఇది అయితే చాలా బాగుంది, ఎంత బాగుందో నాకు బాగా నచ్చింది అనమాట. ఇది ఫిఫ్త్ ఐటమ్ అనమాట. యాక్చువల్గా ఇది రాగానే సెట్ చేయించేసాను, నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకోసం అందులోనూ కొంచెం నిన్న వేరే వర్క్ జరుగుతుండింది మా ఇంట్లో, ఇంకా ఎలాగో పనిలో పని అయిపోతుందిలే అనేసి సెట్ చేయించేసాను. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం సెట్ చేస్తుంటే నిన్న అది బ్రేక్ అయిపోయింది అనమాట పైన, ఇటు మాత్రం బాగుండింది. ప్రోడక్ట్ అయితే అసలు అద్దరిపోయింది అనమాట. కొనాలి అనుకుంటే కనుక అసలు ఆలోచించకుండా కొనేయచ్చు. దట్టు నాకు ఇక్కడ కొంచెం ప్లేసే ఉండింది అనమాట, పెద్దది ఆర్డర్ చేయడానికి కూడా లేదు. ఇక్కడ కొనాలి అన్నా మనకి ప్లేస్ కూడా ఉండాలి కదా పెట్టుకోవడానికి. సో అందుకోసం నేను కొంచెం చిన్న సైజే తీసుకున్నాను. ఇంకా దట్టు మనం ఇక్కడ ప్లేట్స్ పెట్టామనుకోండి తీయడానికి కూడా రావాలి కదా పైకి, ఇంకా అందుకోసం ఇదే ఆర్డర్ చేశాను. ఇక్కడైతే ప్లేట్స్ పెట్టుకోవచ్చు, కింద మనకు స్పూన్స్, గరిటెలు ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా అవి పెట్టేసుకోవచ్చు అనమాట. సైడ్స్ వచ్చేసరికి చాకు, లైట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, లైటర్స్, ఇంకా అవి పెడుతున్నా అనమాట. నాకైతే ఇది భలే నచ్చింది అనమాట. చూడ్డానికి కూడా చాలా క్యూట్గా ఉంది. దట్టు నాకున్న ప్లేస్లో మాత్రం చాలా బాగా సరిపోయింది. బాగా ఇంకా కింద కూడా మనం గరిటెలు యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట ఈ ప్లేస్ కరెక్ట్గా దీని వరకు.
అందుకే ఇది ఆర్డర్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది మొత్తం నేను సెట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. నాకు భలే నచ్చింది. దట్టు నాకు దీనిపైనే ఇది ఉంది. స్పూన్స్ అనేవి మనకి చాలా ముందుకున్నాయి, ఇదేమో ఇక్కడికే ఉంది. స్పూన్స్ వచ్చేసరికి మనకి ఇంత దూరంలో వచ్చింది కాబట్టి పెట్టుకోవడానికి కూడా నాకు బాగా కుదిరిందనమాట.